ఇప్పుడు revanth reddy సార్ వచ్చినాడు, మాకు ఇట్లా గరీబ్ వాళ్ళకి ఇట్లా చేస్తే ఎట్లా? ఆ kcr సార్ ఏం చెప్పినాడు, డబల్ బెడ్రూమ్ అయినా ఇస్తా అని చెప్పినాడు. ఈయన ఏం ఇచ్చేది లేదు, చేసేది లేదు, మొత్తం తీసి పడేసినాడు, అయిపోయింది.
ఇప్పుడు ఇన్ని రాజకీయాలు ఇప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు గులగొట్టలేదు, ఇప్పుడు ఈ టీ కాంగ్రెస్ వచ్చిన కూడా గులగొట్టింది. మరి ఏం చేయాలి?
హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా జీహెచ్ఎంసీ హైదరాబాద్ పరిధిలో ఆరు వందల చెరువులున్నాయి. అంటే దాదాపుగా అరవై నుంచి అరవై శాతం నుంచి నలభై శాతం వరకు చెరువులు కబ్జాకు గురయ్యాయని చెప్పుకోవాలి. అంటే ఒక్కటంటే ఒక్క టార్గెట్ ఏంటంటే సీఎం revanth reddy, మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం revanth reddy గారు ఏంటంటే కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఏంటంటే అందులో భాగంగానే hydra కమిషనర్ ఏవి రంగనాథ్ ఏం చెప్పారు అంటే, అంటే ఇప్పుడు ఏదైతే క నిర్మిస్తున్నారో, కొత్తగా కట్టడాలను కడుతున్నారో వాటిని మాత్రమే కూల్చేస్తాము, నివాసం ఉంటున్న వాళ్ళని అయితే ఏం కూల్చబోము అని చెప్పేసి అయితే రంగనాథ్ గారు నిన్న ప్ర ప్రకటన చేసినట్లయితే మనకు తెలుస్తుంది. పేరేంటి సార్?
సత్యనారాయణ యాదవ్.
ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు సార్ ఇక్కడ?
ఇక్కడ పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు అవుతుందమ్మా.
అంటే మీరు ఇప్పుడు ఇక్కడ ఏంటి షాపా లేకపోతే ఇల్లా మీరు కట్టుకున్నది?
ఇల్లు అమ్మా, ఉంటాకు ఇల్లు కట్టుకున్నాము.
అంటే మీరు అంటే మీరు కట్టుకున్నప్పుడు ఏమన్నా నోట్ పర్మిషన్ తెచ్చి కట్టుకున్నారా సార్?
పర్మిషన్ ఏంటి, గవర్నమెంట్ నుంచి ట్యాక్స్ తీసుకున్నాము, కొన్నాము, కట్టుకున్నాము. ఇంతవరకు కూడా ఎవరు ఏమనలేదు. తెలుగుదేశం ఉండే, కాంగ్రెస్ కూడా ఉండే, టీఆర్ఎస్ ఉండే. ఇప్పుడు మళ్ళీ కొత్తగా కాంగ్రెస్ వచ్చి గులగొడుతున్నారు. రిజిస్ట్రేషన్ కూడా ఉన్నది. ఇది
మరి రిజిస్ట్రేషన్ అన్నీ ఉండగా మరి వచ్చి ఎందుకు ఇలా కూల్చారు?
బీదలను గులగొట్టము, మాకు ఏదైనా న్యాయం కావాలని మేము అడిగేది. మాకు ఏదైనా సాయం చేస్తే మేము వీటికి జరిగిపోమన్నా జరిగిపోతాం, మాకు సాయం కావాలి.
అంటే మరి మీకు ముందు తెలియదా సార్? అంటే చెరువు దగ్గరలో ఉంది కదా, సో ఏమన్నా ఎప్పటికైనా ఇబ్బంది అవుతుంది అని మీకు అట్లా అనిపించలేదా సార్?
చెరువు ఇబ్బంది లేదు, ఇక్కడ దాకా నీళ్ళు కూడా రాలేవమ్మా.
అంటే నోటీసులు ఇవ్వలేదా సార్ మీకు అసలు?
నోటీసులు రాలేవు.
అంటే కొంత కొంతమంది మాకు నోటీసులు ఇచ్చినాము అని చెప్తున్నారు, మరి దానికి మీ సమాధానం ఏం చెప్తారు సార్?
అది ఎన్నో ఒక తాన మాకు నోటీసులు ఏం రాలేవు, కానీ ఇది ఎప్టెల్ చేయాలా ఇప్పుడు గులగొడతారు అన్నట్టుగా మాకు తెలిసింది అంతే. ఇప్పుడు ఇన్ని రాజకీయాలు ఇప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు గులగొట్టలేదు, ఇప్పుడు ఈ టీ కాంగ్రెస్ వచ్చిన కూడా గులగొట్టింది. మరి ఏం చేయాలి?
మీ పేరు సార్?
నా పేరు అబ్దుల్ ఖదీర్ మేడం.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ మీరు వచ్చి ఇక్కడికి?
ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది మేము వచ్చి ఈడ. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నాం ఈడ. మనకు అసెస్మెంట్ ఉన్నది, రిజిస్ట్రేషన్ ఉన్నది. ఇది టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు ఇంతకుముందు వచ్చినారు. వస్తే మేము కోర్టు నుంచి స్టే కూడా తీసుకొచ్చినాం. మా దగ్గర స్టే ఉన్నది, కోర్ట్ ఆఫ్ కండమ్ వేసినాం. మా ఈ కోర్టులో కేసు నడుస్తుంది. కేసు నడిస్తే కూడా మాకు పట్టించుకోకుండా ఇట్లా కొట్టేసినారు. కోర్టుది వాల్యూ ఏం లేదు వీళ్ళ లెక్కల. ఎట్లా అంటే అట్లా గుల్సి వెళ్ళిపోయినారు. ఏమైనా అడగాల కదా, మీ దగ్గర ఏం పేపర్లు ఉన్నాయి ఏమున్నది అంటే, మీరు నోట్ నాకు ఏమైనా ఇస్తే నోటీస్ గిటీస్ ఏమైనా ఇస్తే మేము వచ్చి ఆడ చూపెట్టేలాం కదా. మాకు ఆ టైం కూడా ఇవ్వకుండా వచ్చి కొల్లగొట్టి వెళ్ళిపోయినారు. మాకు మాకైతే ఇవ్వలేదు నోటీస్, డైరెక్ట్ వచ్చి డిమాలిషనే చేసినారు. నా దగ్గర కోర్టుది స్టేట్ ఉన్నది, కోర్టు ఇష్టే ఉన్నది, కోర్ట్ ఆఫ్ కండమ్ వేసినాను నేను.
ఇది ఆల్రెడీ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ల పైన కేసు వేసినాను. నాకు ఇది రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఉన్నది సార్, ఇది మీరు ఇట్లా చేస్తే మాకు ఎట్లా అని చెప్తే సరేలే అని చెప్పినారు. కానీ దాని తర్వాత కట్టుకోమంటే మళ్ళీ మేము కట్టుకున్నాం, కట్టుకొని ఉన్నాం. వీళ్ళు వచ్చి మన kcr ఉన్నప్పుడు మంచిగా ఉండేది, ఎవరు రాలేదు మన దగ్గర. ఇప్పుడు revanth reddy సార్ వచ్చినాడు, మాకు ఇట్లా గరీబ్ వాళ్ళకి ఇట్లా చేస్తే ఎట్లా? ఆ kcr సార్ ఏం చెప్పినాడు, డబల్ బెడ్రూమ్ అయినా ఇస్తా అని చెప్పినాడు. ఈయన ఏం ఇచ్చేది లేదు, చేసేది లేదు, మొత్తం తీసి పడేసినాడు, అయిపోయింది. మేము మాకు కాంగ్రెస్కి పనిచేసినాం, కాంగ్రెస్కి ఓటేసినాం, కాంగ్రెస్కి చాలా కష్టపడి పనిచేసినాం. ఈ పని revanth reddy చెప్పినాడు, కష్టపడిన వాళ్ళకి ఒక లెక్క, మాకు ఒక లెక్క అని చెప్పినాడు. ఏం లెక్కలు గిక్కలు ఏం లేవు ఈడ, మొత్తం మా అయితే మూసిపోయినాం.
అంటే ఇది షాపా లేకపోతే ఇల్లా సార్?
ఇల్లు మేడం, ఇవి సోఫాలు గీఫాలు చూడండి, ఇవి మా సామాన్లు ఉన్నాయి, ఇవి సోఫాలు ఉన్నాయి, మావి అన్నీ ఉన్నాయి. మా పిల్లలు అందరు ఇప్పుడు పోయి కిరాయికి ఉన్నాం. ఇప్పుడు సామాన్లు తీసుకుపోయి మా సామాన్లు కూడా డిమాలిషన్ అయింది ఈడ.
అంటే వాళ్ళు రాగానే డైరెక్ట్ కూల్చివేతలనే స్టార్ట్ చేసినారు. మీకు ఏం చెప్ సమాధానం ఏం చెప్పలేదా సార్?
డైరెక్ట్ వస్తూనే కూల్ ఏం చెప్పలేదు మేడం. బండిలు ఆడ అటు సైడ్ వెంచర్లు దగ్గర అటు సైడ్ పెట్టినారు, అటు సైడ్ పెడితే అటు సైడ్ చేస్తున్నారేమో అనుకున్నాం, వచ్చి డైరెక్ట్ కులబెట్టినే చేసినారు. వాళ్ళు ఇంట్లో నుంచి తీసి బయట పడేసినారు, చేస్తూనే ఉన్నారు వాళ్ళ పని.
ఒకవేళ మీ ఇంట్లో ఉన్నారు కదా సార్, మీరు అడగలేదా సార్ మా దగ్గర కోర్టు నుంచి మేము ఆర్డర్ తెచ్చుకున్నాము, ప్లే తెచ్చుకున్నామని మీరు అడగలేదా సార్, పర్మిషన్ తెచ్చుకున్నాము అని?
అవి అవి ఎవ్వరు వినలేదు మేడం, మా వాటర్ ఏం వినలేదు. నాకు తీసుకుపోయి దాంట్లో కార్లో వేసుకున్నారు వాళ్ళు, మొత్తం డిమాలిషన్ చేసి వెళ్ళిపోయినారు.
ఓకే, సడన్గా వచ్చేసి ఇప్పుడు ఇది మొత్తం కూల్చేసినారు కదా సార్, అంటే మీకు ఉండడానికి ఏమైనా ప్లేస్ చూపించారా లేకపోతే మీరే చూసుకున్నారా సార్?
మేడం మేమే చూసుకున్నాం. నిన్న వర్షం పడింది, ktr సార్ ట్వీట్లో పెట్టినాడు, ktr సార్ ఇట్లా గరీబులకి గవర్నమెంట్ ఎట్లా చేస్తుందని. మళ్ళీ వీళ్ళు ఇట్లానే చేస్తే ఎట్లా చెప్పండి.
మీ పేరు?
వెంకటేష్ మేడం నా పేరు.
మీరు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి?
ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది మేడం, మేము వచ్చి ఎయిటీన్ ఇయర్స్ అయింది.
ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది. అంటే మీకు అంటే ఎవరైనా పర్మిషన్ తీసుకొని కట్టుకున్నారా ఇంతకుముందు కట్టుకున్నప్పుడు?
అవును మేడం, పర్మిషన్ అంటే మాది రిజిస్ట్రేషన్ ఉంది, ఇంకోటి లేఅవుట్ ఉంది, అన్నీ ఉన్నాయి. గవర్నమెంట్కు ట్యాక్సీలు కట్టుకున్నదంటే రేకుల రూమ్లు కట్టుకున్నాం సార్ మేడం. మేమేం పెద్ద బిల్డింగ్లు కట్టలేము, పిల్లలు రేసి కట్టలేము, రేకుల రూమ్లు ఉన్నాయి. అవి కూడా గుడిసెలతో పాటేసాం మేడం. ఎందుకంటే పైనుంచి వర్షం గట్టిగా కురిస్తే అది కూడా కురుస్తాయి. అదేం పెద్ద రే స్లాబ్ల ఇల్లు కాదు కదా మేడం మేము కట్టుకోవడానికి. అంతే చిన్న చిన్న రూమ్లు వేసుకొని ఉన్నాం మేడం. ఉంటే దానికి కూడా వితౌట్ నోటీస్తో వచ్చి కూలగొట్టేసారు మేడం. పొద్దున ఐదింటికి వచ్చారు. పొద్దున ఐదింటికి వచ్చి పండుకొని ఉంటాం మేడం. పొద్దున ఐదింటికి స్టార్ట్ చేస్తే ఎవరైనా మన లోపల ఉంటారు మనుషులు, ఎవరైనా చూడాలిగా మేడం. చూసేది లేదు మేడం. డన్మన్ కూలగొట్టేస్తే ఎట్లా ఉంటుంది మేడం? ఈరోజు నాడు మేము ఈరోజు రోడ్డు మీద పడ్డామంటే మాకు నోటీస్ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా వితౌట్ నోటీస్తోని గవర్నమెంట్ రౌడీజం చేసుకుంటా గిట్లా ఇగో ఈ పోలీసు వాళ్ళు అందరు గిట్లా చేసుకుంటా గిట్లా కొట్టుకుంటా తీసుకుపోయి లోపడేసి అత్యాపార్థం చేయకపోతే ఏం చేయాలి మేడం? మాకు చెప్పండి, ఒక ఒక మీరు చెప్పండి మేడం. ఏ కోర్టు న్యాయం చేస్తలేదు, ఏ సీఎం న్యాయం చేస్తలేడు. ఇంతవరకు మేము కూలిపోయి కూలిపోయి ట్వంటీ ఫోర్ ఇప్పుడు దగ్గరగా ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది మేడం కూలగొట్టి మాది. ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు వచ్చి మీరు ఎట్లున్నారు, తిన్నారా తినలేరా, బతికున్నారా చచ్చిపోయారా, మమ్మల్ని రోడ్డు మీద వేసి రాత్రి నుంచి వర్షం పడుతుంది, ఇక్కడనే పండుకున్నాం మేడం, ఇదే పరిస్థితి, ఈయనే పండుకున్నాం మేడం, రాత్రి ఇక్కడ తిని ఇక్కడనే పండుకున్నాం. మా పరిస్థితులు ఇట్లా గిన్నెలు గిన్నె మొత్తం బలగొట్టి పిల్లలు స్కూళ్ళు ఉన్నాయి సార్, రేపటి నుంచి బ్యాగులు తీసుకుంటాం, బుక్స్ తీసుకుంటారు పిల్లలు, యూనిఫామ్ తీసుకుంటారు అంటే కూడా ఎవ్వరు కూడా ఎటువంటి కనికరించకుండా పిల్లల్ని మమ్మల్ని లాగేసి బయట పడేసి ఇల్లు కూలగొట్టడం ఎంతవరకు న్యాయం మేడం చెప్పండి. పెద్ద పెద్ద బడాబాబులు అనేది hydra కరెక్ట్ hydra కరెక్ట్ అంటే మాలాంటి వాళ్ళ మీద కరెక్టా లేకపోతే పెద్దవాళ్ళ మీద కరెక్టా? ఇది ఏమంత ఏమాత్రం న్యాయం మేడం? మీరు చెప్పండి. revanth reddy ప్రజాపాలన పబ్ పేద ప్రజల కోసం ఉన్న గవర్నమెంట్ అన్నారు కదా, పేద ప్రజల గురించి ఏడ ఉంది మేడం? పేద ప్రజల్ని దొక్కడానికి వచ్చినావా మేడం మీరు గవర్నమెంట్? కోర్టు నువ్వు కోర్టు నోటీస్ ఇవ్వకపోవడం ఏంది మేడం? మాకు రిజిస్ట్రేషన్ ఉంది, ఒక రిజిస్ట్రేషన్ చేసింది గవర్నమెంటే కదా మేడం.
అంటే నోటీసులు ఇచ్చామని చెప్పి చెప్తున్నారు, మరి దానికి మీరు ఏమంటారు?
సరే మేడం, నోటీస్ ఇస్తే మాకు నోటీస్లో మాది ఒక సైన్ ఉంటుంది కదా మేడం, నోటీస్ మేము సబ్మిట్ చేసుకున్నప్పుడు సైన్ ఉంటుంది కదా మేడం, ఒక సైన్ చూపించమనండి, ఎక్కడ నోటీస్ ఇచ్చారో అడగండి, ఎక్కడ అంటించారో అడగండి, చూపించండి మీరు కూడా. ఎందుకంటే ఎవరికి నోటీస్ ఇచ్చారు మేడం? వితౌట్ నోటీస్తో కొట్టారు మేడం. పొద్దున ఐదు గంటలకు వచ్చి సండే రోజు కొట్టడం ఇది ఎంతవరకు కరెక్ట్ మేడం? ఎంతవరకు న్యాయం, ఎంతవరకు ధర్మం? revanth reddy సార్ ప్రజాపాలన పబ్లిక్ది అని అన్నారు, మరి ఇదేంది మేడం ఇట్లా చేసి ఇంత చేయడం అవసరమా మేడం? మేము ఇటుక ఇటుక ఆడ ఈడ ఏరుకొచ్చుకొని కట్టుకున్న ఇల్లులు మేడం ఇవి. నీకు ఎఫ్టెల్లో ఉంటే మాకు ఏది మా మా మాకు గట్టించి బాబు ఇక్కడ ఉండకు, నువ్వు చెరువు పోతుంది మునిగిపోతుంది, మేము చెరువు ల్యాండ్ తవ్వుతున్నాం అంటే తీసుకోండి మేడం, మేము మాకు కాదనం, మాకు వద్దనం. సరే మాకు పర్మిషన్ ఇవ్వలేరని అంటుండ్రు కదా, పర్మిషన్ ఇవ్వండి. గీ విల్లాసులు ఎట్లా కట్టారు మేడం? గీ సముద్రంలో విల్లాసులు ఎట్లా కట్టారు మేడం? గీ చెరువు కదా మేడం. ఇప్పుడు నువ్వు తీసుకొచ్చి కొత్త లేవుడు తీసుకొచ్చి ఏదో పది సంవత్సరాలు లేవుడు తీసుకొచ్చి చెప్తున్నావు. ఇగో ఈ యొక్క విల్లాస్ చూడండి, గత పదిహేను సంవత్సరాల క్రితం తీసిన వీడియో, నేను పదిహేను సంవత్సరాల నుంచి ఉన్న వీడియో నా దగ్గర. గీ విల్లాసు చెరువులు ఉన్నది, దాన్ని వదిలేసి నేను ఎట్లా లెఫ్ట్ ఉన్నా ఇది ఎట్లా లెఫ్ట్ వెళ్ళలేదు మేడం? దీనికి ఎట్లా పర్మిషన్ ఉంది, నాకు ఎట్లా పర్మిషన్ లేదు మేడం? చెప్పండి మేడం, ఎంతవరకు కరెక్ట్ మేడం? అంటే వాళ్ళు ఉన్నవాళ్ళు వాళ్ళ అన్నదమ్ముళ్ళు, సీఎం వాళ్ళ బంధువులు కాబట్టి బంధువు బంధువులు కాబట్టి నీకు వాళ్ళకు పర్మిషన్ ఉంది కట్టుకున్నా. కానీ మాలాంటి వాళ్ళు మేము నీకు బంధువులం కాదు కాబట్టి, మీకు అన్నదమ్ములం కాబట్టి మాకు నోటీసులు లేవు, ఏం లేవు, వితౌట్ నోటీస్తో గరీబులం కాబట్టి అడిగేటోళ్ళు లేరు కాబట్టి కొట్టేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం మేడం చెప్పండి? కరెక్టా మేడం ఇది చెప్పండి, మీరే చెప్పండి. ఈ రోజు నాడు ఎంతమంది రాజకీయ నాయకులు రాలేరు మేడం, ఎంతమంది పరిపాలించలేరు మేడం? వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలించిండు, ntr పరిపాలించిండు, మన పీజీఆర్ గారు పరిపాలించిండు, kcr గారు కూడా పరిపాలించిండు మేడం. ఏ రోజు నాడు ఇంత ఇబ్బంది పెట్టలేడు మేడం. నిజంగా చెప్తున్నాం, ఈరోజు రేవంత్ రెడ్డిని గెలిపించుకున్న పాపానికి చెప్పు తీసుకొని కొట్టుకోవాలా మేడం? ఎందుకంటే మమ్మల్ని కావాలి, మేమే గెలిపించుకున్నాం కాబట్టి మమ్మల్ని ఉక్కు పాదం వేసి తొక్కుతుంది కాబట్టి మేమే కొట్టుకోవాలిగా మేడం. అదే kcrని గెలిపించుకుంటే సూచి ఆయన అయితే ఈ రోజు నాడు ఏ బాధలు పెట్టలేడు మేడం. ఏ రోజు నాడు మమ్మల్ని బాధలు పెట్టాడు. బాధ నీకు ల్యాండ్ పోయేది ఉంది, నీకు చెరువు కబ్జా అవుతుందని అంటే ఉన్నదానికి ఫెన్సింగ్ వేసుకొని ఆపుకోవాలి కానీ లేని దాన్ని తవ్వుతాడా మేడం? ఇప్పుడు ఇది కూలగొట్టి తవ్వుతారా మేడం? ఒక మాట చెప్పండి. గత పద్దెనిమిది సంవత్సరాల క్రితం మా నాన్న వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి తెలియని మేము కూడా చదువుకోలేము మేడం. నా పిల్లలు ఇప్పుడు చదివించుకుంటున్నా, ఏదో రూపాయి రూపాయి కూడా పెట్టుకొని నా పిల్లల్ని చదివించుకుంటున్నా.
మా నాన్న వాళ్ళకైతే తెలియదు కదా మేడం, ఇది చెరువు ఉంటుంది, ఎఫ్టెల్ ఉంటుంది, ఇది ఉంటే బఫర్ జోన్ ఉంటుంది తెలియదు కదా మేడం. వాళ్ళు కూడా ఏలు ముద్రగాళ్ళు కష్టపడి ఏదో తిని తినక సంపాదించి మా మా ముసలమ్మ మా అమ్మ మా నాన్న కంకర కొట్టి రాళ్ళు కొట్టి గంపలు మోసి రూపాయి రూపాయి కట్టి సంపాదించిన రా జాగాని మేము కాపాడుకోలేకపోతే నేను ఎందుకు మేడం బతికుండి? హత్యాపరిచయం చేసుకోకపోతే నేను చచ్చిపోకపోతే ఇంకెందుకు మేడం బతికుండి చెప్పండి. మా నాన్న సంపాదించింది కూడా నేను సంపాదించుకోలేకపోతే ఆపుకోలేకపోతే నేను ఎందుకు మేడం ఇంత ఇంత చేసి చెప్పండి. ఇప్పుడు ఈ చెరువు ఉందని మీరు ఈ రోజు నాడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చి చెప్తారు మేడం, ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్ ఓవర్ అని చెప్పిరా మేడం ఒక మాట. అదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది అప్పుడు కూడా అదే రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళే ఉన్నారు, మరి అప్పుడు చెప్పలేరు మేడం. ఇది ఎఫ్టెల్ ఉంది ఎప్పటికైనా పోతుందని అప్పుడు చెప్పలేరు కదా మేడం. అప్పుడు ఎందుకు చెప్పలేరు, ఇప్పుడు ఎందుకు చెప్తారు మేడం? ఈరోజు
అంటే మీకు పర్మిషన్స్ ఎవరిచ్చారు?
పర్మిషన్ గవర్నమెంట్ ఇస్తేనే కదా మేడం కట్టుకుంది మేము. గవర్నమెంట్ ఇవ్వండి మేము ఎట్లా కట్టుకుంటున్నాము? గవర్నమెంట్ ఇస్తేనే కదా. గవర్నమెంట్ ఇప్పుడు మేము ఒకటి ఒక ఒకటి కడుతున్నామంటే గవర్నమెంట్ ఇస్తేనే కదా కడతాం మేము, లేకపోతే ఎందుకు కడతాం మేడం? మా సొంత సుశాస్త్రంగా కట్టుకోలేం కదా మేడం. మేము పిల్లల రేసి కూడా కట్టలేము మేడం. గోడలు గోడలు పెట్టుకున్నాం మేడం, రేకుల రూమ్లు మేడం అవి. పిల్లలు అట్లా విల్లాసులు వేసుకోలేము మేడం. మూడు మూడు నాలుగు నాలుగు ఫ్లోర్లు వేసుకొని ఏసీలలో మేము వండుకోలేము, ఉండలేము మేడం. మేము రేకుల రూమ్లలో ఉండి రేకుల రూమ్లో బతుకుంటే దాన్ని కూడా గుంజుకోవాలని చూస్తున్నప్పుడు మేము ఎక్కడ పోవాలి మేడం? ఎవరు చెప్పుకోవాలి? హైకోర్టుకు పోతే కోర్టు కూడా మాది నోటీసులు తీసుకోకపోతే మేము ఏం చేయాలి మేడం చెప్పండి. ఈ రోడ్డు ఎఫ్టెల్ ఉంది మేడం, గడ బ్రిడ్జ్ చేసిరు, మరి ఎట్లా వేసిరు మేడం గడ బ్రిడ్జ్? ఇది మొత్తం ఎఫ్టెల్ ఉంది మేడం, మొత్తం ఎఫ్టెల్ లీలాలు ఉంది మేడం. ఇది మాకు తెలిసిన కాడికి నేను వీడియో తీసి మీకు చూపిస్తున్నా మేడం. ఇది ఎఫ్టెల్ ఉంది, మరి దీన్ని వదిలేసిరు. revanth reddy అన్న ఇల్లు వదిలేసిరు, ముప్పై రోజుల టైం ఇచ్చిరు, మాకెందుకు ఇవ్వలేరు మేడం? గరీబోళ్ళమనా. కానీ పిల్లల బుక్కులు తీసుకొని వెళ్ళలేరు, యూనిఫామ్లు తీసుకొని వెళ్ళలేరు. రేపు పొద్దున నేను పిల్లలకు స్కూల్ ఉన్నాయి సార్ అని అంటే కూడా రౌడీజం చేసి గుంజేసి బయట వేసి మమ్మల్ని చేసిన తర్వాత మేము చనిపోకపోతే బతికుండి ఏం లాభం మేడం? ఏం సాధించినాం? నా పిల్లల గురించి ఇప్పుడు బుక్స్ కొనాలంటే నాకు దగ్గర దగ్గర ఏం తీయలేరు మేడం.
అంటే సామాన్లు ఏం తీయకుండానే వాళ్ళు మొత్తం కూల్చేసినారా?
చూడండి మేడం, మీరు ఒక మాట మీకు మీకైతే కనిపిస్తుంది, మాకు నోటీసు పక్కకు పెట్టండి మేడం.
నోటీస్ తీయలేరు,
ఒక గంట రెండు గంట ఒక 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 మూడు నాలుగు గంటలు టైం ఇచ్చినా కానీ సామాన్ తీసుకుంటాం మేడం. గట్ల మీరైతే మీకైతే కనిపిస్తుంది కదా మేడం, ఇదంతా చూడండి, గిట్లా విధ్వంసం చేసి తీసేయడం ఎంతవరకు కరెక్ట్ మేడం చెప్పండి, మీరు చెప్పండి. hydra ఎవరి గురించి మేడం? hydra ఎవరి గురించి తెచ్చిండు మేడం? వాళ్ళ ఇంటి గురించి తెచ్చుకున్నాడా, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ గురించి తెచ్చుకున్నాడా? hydra ఎవరి గురించి? మా గురించి తెచ్చిండా? ముందు తరం ఎవరు బతికుండేది ఎవరికి తెలుసు మేడం? ప్రపంచం మునిగిపోవచ్చేమో, రేపే మునిగిపోవచ్చేమో, ఈ రోజు బతికినోడు రేపు లేవాడు మేడం. వాడు ముందు తరం చూసేటోడు వాడు మేడం. వాడు ముందు తరం ఈ రోజు బతికి ఉండి రేపు పొద్దున స్వామి తండ్రి లేసే భగవంతా నువ్వే దిక్కు అంటాం మేడం. ఈ జనరేషన్లో బతికి యాభై సంవత్సరాలు బతికితే వంద సంవత్సరాలు బతికినట్ల నువ్వు ముందు తరం గురించి ఏం తీసుకొచ్చినావు మేడం? ఉన్నదాన్ని కబ్జా లేకుండా నువ్వు చేయి మేడం. కబ్జా చేస్తే తీసుకపోయి లోపడేసి బొక్కలు ఇరగొట్టు మేడం. వాడు కబ్జా చేస్తే నీకు ఒక్క ఒక్క బండి మట్టి పోస్తే కొట్టు మేడం, తీసుకపోయి లోపడే. పద్దెనిమిది సంవత్సరాల నుంచి చూసినా ఈ ల్యాండ్ ఇంతే ఉంది మేడం. చెరువు కట్ట ముందుకు జరగాలి, ఎంతకు జరగాలి నాకు తెలిసిన వరకు మేడం. నువ్వు బూడ్చిరు బూడ్చిరు అంటే ఎక్కడ బూడ్చిరు మేడం? ఏడ కబ్జా అయింది మేడం? కబ్జా అంటే ఏంది మేడం? నీ గవర్నమెంట్ ల్యాండ్ గుంజుకున్నామా? నీ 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 నోటికాడ గుంజుకున్నామా? వేరే వాళ్ళ ల్యాండ్ కబ్జా చేసినామా మేము? ఎట్లా కబ్జా అంటారు మేడం? ఎట్లా దీన్ని మన ఎట్లా అంటే ఇది ఒక దోపిడీ దోపిడీ దొంగలు చేసినట్టు మేము చేయలేం మేడం, మాకు రావు మేడం అవి. ఎందుకంటే మాకు తెలీదు. మేము ఏ పోలీస్ స్టేషన్లో పోతే ఎవరు కొడతారో ఏం చేస్తారో మనకెందుకు రా నాయన ఉన్న కాడికి చాలా అని బతికేటోళ్ళం మేడం. అట్లా చేసుకోవాలంటే మేము గీడెందుకుంటాం మేడం? చెరువు కట్టల పొంటికి అట్లా కబ్జా చేస్తే ఎక్కడో పోయి బతుకుతుంటే ఎక్కడో పోయి బతుకుతుంటే మేడం. మీలాగా మీ revanth reddy లాగా రియల్ ఎస్టేట్ చేయలేము కదా మేడం, మాకు రాదు మేడం ఆ రియల్ ఎస్టేట్. డ్రైవింగ్ చేసుకోవాలి, నెలకి ఇరవై వేలు జీతం వస్తే పిల్లలకు ఫీజులు కట్టుకోవాలి, ఇంట్లో సరుకులు తెచ్చుకోవాలి. పదివేలు పెట్టి సరుకులు బేగం బజార్ పోతే ఏడ పది రూపాయలకు తక్కువ దొరుకుతాయి పోయి బేగం బజార్ పోయి పదివేలు పెట్టి సరుకులు తెస్తే సరుకులు కూడా వలగొట్టి ఇరగొట్టి ఇంకా బియ్యం రోడ్డు మీద పోసారు మేడం. మాకు ఇంత పరిస్థితికి ఇంత దిగజారిపోయిందా మేడం గవర్నమెంట్? కాంగ్రెస్ గవర్నమెంట్ ఇదేనా మేడం నేర్పించిన? సోనియా గాంధీ ఇందిరాగాంధీ నేర్పించిన రాజకీయం ఇదేనా మేడం? గిట్లనేనా మేడం నేర్పించేది?
అంటే ఇప్పుడు సడన్గా మొత్తం కూల్చేసినారు కదా, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు మీరు?
మేము ఇక్కడనే ఉన్నాం మేడం. రాత్రి అంతా ఈ రోడ్డు మీద వండుకున్నాం మేడం. రోడ్డు మీద స్నానాలు చేసినాం, రాత్రి మొత్తం రోడ్డు మీద స్నానాలు చేసినాం. చూడండి మేడం, మేము నేను మా భార్య రోడ్డు మీద స్నానాలు చేసినాం. ఏది వీడియో ఏది చూపించు, ఫోన్ ఏది? రోడ్డు మీద స్నానాలు చేసినాం, ఇక్కడనే వండుకున్నాం మేడం. వార వర్షం పడుతూనే ఉంది రాత్రి అంతా. అట్లనే దుప్పట్లు కప్పుకొని ఒక పరదా కప్పుకొని పండుకున్నాం మేడం. పండుకొని పొద్దున ఇదంతా సాఫ్ చేసుకొని మేమైతే పోయేదైతే పోం మేడం. మమ్మల్ని hydra hydra రంగనాథ్ సార్ మమ్మల్ని చంపి చెరువులేసి నీ ల్యాండ్ కాపాడు సార్, కాపాడుకుంటా అంటే కాపాడుకో సార్. మేమైతే పోం సార్.
మాకు న్యాయం జరగాల్సిందే.
మేము నిన్ననే చనిపోవాలని డిసైడ్ అయిపోయినాం. నాకు నా ఇల్లు దేవాలయంతో సహా, ఎందుకంటే నాకు గుడిలక నా ఇల్లు నేను కాపాడుకుంటాను. నా ప్రాణం పోయినా కానీ నేను వదిలిపెట్టా సార్. ఇల్లు మాత్రం ఇన్ నేనైతే అస్సలు కాంప్రమైజ్ అయ్యేదే లేదు సార్. నా ఎందుకంటే నా ప్రా మా నాయన ఉన్నాడు, ఆయన చచ్చి స్వర్గాన్ని ఉన్నాడు. కానీ నీలాగా నా తండ్రికి ఉన్న నా వాల్యూ, నేను నా తండ్రికి ఇచ్చిన వాల్యూ నీకు ఉంటే అది మాలాంటి గరీబుల మీద మీరు కనికరం చూపిస్తే మా మీకు కూడా మంచిగా ఉంటుంది సార్. ఎందుకంటే నెక్స్ట్ టైం మీకు కూడా ఎలక్షన్లు ఉన్నాయి సార్, కొద్దిగా మీరు కూడా ఆలోచించండి, మా పరిస్థితి కూడా ఆలోచించండి, మా బతుకులు కూడా ఆలోచించండి. మా బతుకులని ఇంత హీనంగా చూడొద్దు సార్. గిట్లా ఆడోళ్ళు రోడ్డు మీద స్నానం చేసే స్థితికి తీసుకొస్తాడా మేడం గీ revanth reddy గిట్ల నా మేడం? చూడండి అన్న, ఒక్కసారి తీయండి అన్న మీ మీడియా వాళ్ళు. ఎందుకంటే కోర్టు కూడా మాకు న్యాయం చేస్తలేదన్న, హైకోర్టు న్యాయం చేస్తాలే, సుప్రీంకోర్టు న్యాయం చేస్తలే, సివిల్ కోర్టు న్యాయం చేస్తలే. గిట్లా నాన్న గీ ఆడోళ్ళు రోడ్డు మీద స్నానం చేసే గతికి తీసుకొస్తాడా మేడం? చెప్పండి ఒకటి, చెప్పండి మేడం, చెప్పండి మేడం, మీరు చెప్పండి. పెట్రోల్ పోసుకున్నాం, మంటలు వేస్తుంది మాకు. పోలీసు వాళ్ళు ఏడు గంటలకు తెచ్చి వదిలిపెట్టారు, మాకు మంటలు వేస్తుంది. ఏడ చేసుకోవాలి మేడం స్నానం? రోడ్డు మీద చేసుకున్నాం మేము. రోడ్డు మీద స్నానాలు చేసుకునే పరిస్థితికి తెచ్చిండు మేడం revanth reddy మమ్మల్ని.
మేము బుక్కులు తీసుకుంటామంటే గిట్టంగా మమ్మల్ని లాగి పడేసి మా పేరెంట్స్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి మా బుక్కులు తీసుకుంటామంటే మేము తీసుకుంటామన్నా వాళ్ళు తీసుకొని ఇస్తలేరు.
మా బుక్కులు, మా యూనిఫామ్స్ ఏమైనా తీసుకుంటాము, మా బ్యాగ్, మా బుక్కులు, మా యూనిఫామ్స్ అవన్నీ అవన్నీ తీసుకుంటాము, మాకేమొద్దు మేము అవన్నీ తీసుకుంటాము అని చెప్తే కూడా వాళ్ళు పోనీయకుండా మమ్మల్ని పోనీయ సరే మేము పోము మీరన్నా తీసుకురండి అంటే వాళ్ళు తీసుకురాక మమ్మల్ని తీసుకురాక వాళ్ళ సేఫ్టీ కోసం గ్యాస్ గ్యాస్ ప గ్యాస్ పగిలిపోతుంది అని చెప్పి పేల్ పేలుతుంది కదా, బ- బయట మా ఇంత ఇది చేయలేరు.
పోనీ వా పోనీ అవ్వ. వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకుంటారు కానీ మా మేము బుక్స్ తీసుకుంటాం, మా తినే తిండి తీసుకుంటాం అంటే గిట్టంగా వాళ్ళు మమ్మల్ని వెళ్ళనివ్వకుండా, వాళ్ళు వెళ్ళకుండా వాళ్ళ సేఫ్టీ చూసుకొని వాళ్ళ గ్యాస్ అవి పేలుతాయని అవి బయట పెట్టి, మా బుక్కులు ఉన్నాయి, తిండి ఉంది, అవి ఏం చూడకుండా పొద్దున ఐదు గంటలకు వచ్చి కూలగొడితే దాన్ని మనం మేము ఇంట్లో ఉంటాం, చనిపోతే మళ్ళా ఎట్లా? మా వస్తువులు తీసుకొని ఇవ్వకుండా మా మమ్మీ డాడీని కొట్టి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి టీచర్స్ కాల్ చేస్తారు ఎగ్జామ్కి ఎందుకు రాలేదంటే చెప్పలేని పరిస్థితి ఉంది మాది ఇప్పుడు.
ఈరోజు ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి మాకైతే.
ఇవి సామాన్లన్నీ ధ్వంసం చేసి ఇప్పుడు మేము చదువుకోకపోతే నెక్స్ట్ మేము బతకలేము, ఎట్లా బతకాలో మాకు తెలీదు. అందుకని ఇప్పుడు చదివిపిస్తారు, మా మమ్మీ డాడీ చదివిపిస్తుంటే అది గిట్టంగా ధ్వంసం చేయాలని చూస్తుండ్రు revanth reddy. నేను ఇంతవరకు ఎప్పుడు ఎప్పుడు చూడలే, kcr ఉన్నప్పుడైనా ఇంకా మంచిగా ఉండేది. kcr ఉన్నప్పుడు ఇవేం ఏం ముట్టుకోలే.
kcr ఉన్నప్పుడు కొంచెం చేసేటోడు.
kcr ఇంకా ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేసేటోడు కానీ ఇట్లా కూలగొట్టడు అయితే revanth reddyని ఫస్ట్ టైం చూస్తున్నా. నిజంగా రౌడీలు చేసినట్టు చేసిర్రు. పో పోలీసులు అయితే నిజ వాళ్ళు పోలీసులు కాదు, ఎందుకంటే వాళ్ళు చిన్న పిల్లలని చూడకుండా కూడా కింద పడేసి కొట్టి ఇంకో చిన్న చిన్న పిల్లలు
ఈ పిల్ల ఈ అన్నం ఆమె తింటుంది ఇప్పుడు.
పిల్లల కోసమని నిన్న పొద్దుగాల అన్నం వండితే అది తినని లేక వద్దమ్మా.
పేద అంటే నువ్వు పబ్లిక్ ను కూలగొడితే నువ్వు
పిల్లల కడుపు మీద
మేము అన్నం అన్నము తీసుకుంటామంటే ఇట తీసుకొని ఇవ్వకుండా మొత్తం కూలగొట్టి నిన్న నైట్ ఈయన వర్షంలో పండుకొని మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ ఏదైనా తెచ్చిస్తే తినేసి పండుకొని ఈయన వానలో ఏదో దుప్పటి కప్పుకొని పండుకొని అవి పచ్చిగానే అవి గిట్టంగా ఆరేసినాం.
పోవద్దని నువ్వు రాజకీయ నాయకులకు అందరికి చెప్పినావా?